హాయ్ అండి, అందరికీ నమస్కారం. TET అండ్ DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఫిజిక్స్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. First question. So first time నా వీడియో చూసేవాళ్ళు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచ జల దినోత్సవం. Options: April 18, November 24, March 22, October 22. Answer వచ్చేసి ఆప్షన్ 3 మార్చ్ 22. ప్రపంచ జల దినోత్సవం వచ్చేసి మార్చ్ 22. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ప్రపంచ జల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చ్ 22వ తేదీన జరుపుకుంటారు. నీటి ప్రాముఖ్యత మరియు సంరక్షణ గురించి ప్రజలలో అవగాహన కల్పించడం ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, పాలు ఏ రకం colloid? Options: aerosol, emulsion, gel, ఘనసోల్. Answer వచ్చేసి ఆప్షన్ 2 ఎమల్షన్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి పాలు అనేది ఒక రకమైన కొలాయిడ్. కొలాయిడ్లలో ఒక పదార్థం మరొక పదార్థంలో విస్తరించి ఉంటుంది. పాలలో కొవ్వు బిందువులు నీటిలో విస్తరించి ఉంటాయి. ద్రవంలో ద్రవం విస్తరించి ఉండే ఈ రకమైన కొలాయిడ్ను ఎమల్షన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మిట్ట మధ్యాహ్నం సమయంలో ఏర్పడే నీడ తెలిపే దిక్కులు. ఆప్షన్స్: తూర్పు ఉత్తరం, ఉత్తరం దక్షిణం, తూర్పు పడమర, దక్షిణం తూర్పు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఉత్తరం దక్షిణం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మిట్ట మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు మరియు పడమరలో అస్తమిస్తాడు. మధ్యాహ్నం సూర్యుడు ఆకాశంలో అత్యంత ఎత్తులో ఉంటాడు కాబట్టి నీడ ఉత్తర దిక్కు వైపు ఏర్పడుతుంది. అందువలన నీడ యొక్క దిక్కులు ఉత్తరం మరియు దక్షిణం. నెక్స్ట్ క్వశ్చన్, దృగ్గోచర వర్ణపటంలో గరిష్ట తరంగదైర్ఘ్యం మరియు కనిష్ట తరంగదైర్ఘ్యం కలిగిన రంగులు వరుసగా. ఆప్షన్స్: ఊదా మరియు ఆకుపచ్చ, ఆకుపచ్చ మరియు ఎరుపు, ఎరుపు మరియు ఊదా, పసుపు మరియు ఎరుపు. ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఎరుపు మరియు ఊదా. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి దృగ్గోచర వర్ణపటంలో విబ్జిఆర్ కలర్స్ వచ్చేసి violet, indigo, blue, green, yellow, orange, red రంగులు ఉంటాయి. ఎరుపు రంగుకు గరిష్ట తరంగదైర్ఘ్యం, ఊదా రంగుకు కనిష్ట తరంగదైర్ఘ్యం ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్, విబ్జిఆర్లో ఎక్కువ తరంగదైర్ఘ్యం గల రంగు? ఆప్షన్స్ ఊదా, ఎరుపు, పసుపు, నీలం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఎరుపు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి విబ్జిఆర్ అనేది ఊదా, ఇండిగో, నీలం, ఆకుపచ్చ, పసుపు, నారింజ మరియు ఎరుపు రంగుల సంక్షిప్త రూపం. ఈ క్రమంలో తరంగదైర్ఘ్యం ఊదా నుండి ఎరుపుకు పెరుగుతుంది కాబట్టి ఎరుపు రంగుకు ఎక్కువ తరంగదైర్ఘ్యం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, నేల బొగ్గును గాలిలో మండించినప్పుడు ప్రధానంగా విడుదలగు వాయువు? Options O2, N2, H2, CO2. ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 CO2. Explanation వచ్చేసి నేల బొగ్గు ప్రధానంగా కార్బన్తో కూడి ఉంటుంది. గాలిలో మండించినప్పుడు కార్బన్ ఆక్సిజన్తో చర్య జరిపి కార్బన్ డయాక్సైడ్ CO2 వాయువును ప్రధానంగా విడుదల చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అయనీకరణ శక్తి యొక్క ప్రమాణం? Options kilojoule, kilojoule per mole, kilocalorie per mole, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి option 2 kilojoule per mole. Explanation వచ్చేసి అయనీకరణ శక్తి అనేది వాయుస్థితిలో ఉన్న ఒంటరి తటస్థ పరమాణువు యొక్క బాహ్య కక్ష నుండి ఒక ఎలక్ట్రాన్ను తొలగించడానికి అవసరమైన శక్తి. దీనిని సాధారణంగా మోల్కు శక్తి ప్రమాణాలలో కొలుస్తారు. అవి కిలోజౌల్ పర్ మోల్ లేదా ఎలక్ట్రాన్ వోల్ట్లు పరమాణువులు. నెక్స్ట్ క్వశ్చన్, క్రమచలనం కానిది? ఆప్షన్స్ డోలనాచలనం, భ్రమణాచలనం, స్థానాంతర చలనం, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే క్రమచలనం ఒక వస్తువు సమాన కాల వ్యవధులలో సమాన దూరాలను ప్రయాణిస్తే ఆ చలనాన్ని క్రమచలనం అని అంటారు. డోలనా చలనం అంటే వస్తువు ఒక స్థిర బిందువుకు ఇరువైపులా కదులుతుంది. ఉదాహరణకు లోలకం. ఇది క్రమచలనం కావచ్చు లేదా కాకపోవచ్చు. భ్రమణ చలనం అంటే వస్తువు ఒక స్థిర అక్షం చుట్టూ తిరుగుతుంది. ఉదాహరణకు భూమి తన అక్షంపై తిరగడం. ఇది స్థిర కోణీయ వేగంతో జరిగితే క్రమచలనం అవుతుంది.
స్థానాంతర చలనం. వస్తువు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి కదులుతుంది. ఉదాహరణకు నేలపై కదులుతున్న కారు. ఇది స్థిర వేగంతో జరిగితే క్రమచలనం అవుతుంది. పై చలనాలన్నీ నిర్దిష్ట పరిస్థితుల్లో అంటే స్థిర వేగం లేదా స్థిర కోణీయ వేగం ఉన్నప్పుడు క్రమచలనాలుగా పరిగణించబడతాయి. కాబట్టి ఈ మూడింటిలో ఏది ఖచ్చితంగా క్రమచలనం కానిది అని చెప్పలేము. అందుకే సరైన సమాధానం వచ్చేసి ఏది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, లోహాలలో గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో ఉండునది. ఆప్షన్స్: పొటాషియం, సోడియం, పాదరసం, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 పాదరసం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి పాదరసం అనేది గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో ఉండే ఏకైక లోహం. ఇది సాధారణంగా థర్మామీటర్లు మరియు బేరోమీటర్లలో ఉపయోగించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ ఒక వాహక నిరోధం. ఆప్షన్స్: తగ్గుతుంది, పెరుగుతుంది, మారదు, శూన్యం అగును. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 పెరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సాధారణంగా లోహ వాహకాలలో ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ వాటి నిరోధం పెరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సదిశ రాశులు ఏవి? ఆప్షన్స్: దూరం, స్థానభ్రంశం, వేగం. ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి, దూరం, స్థానభ్రంశం, వేగం. సో ఆప్షన్స్ వచ్చేసి ఏ మరియు సి మాత్రమే, బి మాత్రమే, బి మరియు సి మాత్రమే, సి మరియు డి మాత్రమే. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 బి మరియు సి మాత్రమే. సదిశ రాశులు వచ్చేసి స్థానభ్రంశం మరియు వేగం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సదిశ రాశులు దిశ మరియు పరిమాణం రెండింటిని కలిగి ఉంటాయి. స్థానభ్రంశం మరియు వేగం సదిశ రాశులు, దూరం మరియు వడి అదిశ రాశులు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుదావేశ కణాలు ఎలా ప్రవహిస్తాయి? ఆప్షన్స్: తక్కువ నుంచి ఎక్కువ స్థాయికి, కణాలు ఒకే స్థాయిలో ఉంటాయి, ఎక్కువ నుంచి తక్కువ స్థాయికి, మార్పు ఏమీ ఉండదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఎక్కువ నుంచి తక్కువ స్థాయికి. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి విద్యుదావేశ కణాలు ఎల్లప్పుడూ ఎక్కువ విద్యుత్ పొటెన్షియల్ ఉన్న ప్రదేశం నుండి తక్కువ విద్యుత్ పొటెన్షియల్ ఉన్న ప్రదేశానికి ప్రవహిస్తాయి.
నెక్స్ట్ క్వశ్చన్, నీటిని విద్యుత్ విశ్లేషణం జరపగా ఏర్పడు వాయువులు. Options: helium oxygen, oxygen hydrogen, oxygen neon, hydrogen neon. Answer వచ్చేసి option 2 oxygen hydrogen. Explanation వచ్చేసి నీటిని విద్యుత్ విశ్లేషణ చేసినప్పుడు కేథోడ్ వద్ద హైడ్రోజన్ వాయువులు, ఆనోడ్ వద్ద ఆక్సిజన్ వాయువు ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, యంత్రాలలో భ్రమణంలో గల ఇనుప భాగాల మధ్య ఘర్షణను తగ్గించడానికి వాడునవి. ఆప్షన్స్: కందెనలు, బాల్ బేరింగ్లు, రబ్బరు, నీరు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 బాల్ బేరింగ్లు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి యంత్రాలలో భ్రమణంలో ఉన్న లోహ భాగాల మధ్య ఘర్షణను తగ్గించడానికి బాల్ బేరింగ్లు లేదా కందెనలు ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, శృతి దండాన్ని కనుగొన్న సంగీత విద్వాంసుడు. Options: Graham Bell, Hertz, Pythagoras, John Shore. Answer వచ్చేసి option 4 John Shore. Explanation వచ్చేసి శృతి దండాన్ని 1711లో ఆంగ్ల సంగీతకారుడు మరియు రాజా సార్జెంట్ ట్రంపేటర్ అయిన జాన్ షోర్ కనుగొన్నాడు. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చిక్కుడు మొక్క వేరు బుడిపేలకున్న బ్యాక్టీరియా. చిక్కుడు మొక్క వేరు బుడిపేలకున్న బ్యాక్టీరియా. ఆప్షన్స్: ఆక్సిజన్ను, కార్బన్ డయాక్సైడ్, నైట్రోజన్, నీటి ఆవిరి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 నైట్రోజన్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి చిక్కుడు మొక్కల వేరు బుడిపెలలో ఉండే బ్యాక్టీరియా గాలిలోని నైట్రోజన్ను నైట్రేట్లు వంటి మొక్కలు పీల్చుకోగలిగే లవణాలుగా మారుస్తాయి. ఈ ప్రక్రియను నైట్రోజన్ స్థాపన అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పదార్థం యొక్క విశిష్టోష్ణం అనంతం, దీనికి అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఉష్ణం గ్రహింపబడుతుంది, ఉష్ణం విడుదల చేయబడుతుంది, ఉష్ణం గ్రహింపబడిన లేదా వెలువడిన పదార్థం యొక్క ఉష్ణోగ్రతలో ఎలాంటి మార్పు ఉండదు, ఏదీ కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఉష్ణం గ్రహింపబడిన లేదా వెలువడిన పదార్థం యొక్క ఉష్ణోగ్రతలో ఎలాంటి మార్పు ఉండదు.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే విశిష్టోష్ణం యొక్క formula S is equal to Q by M delta T. ఇక్కడ క్యూ అనేది మార్పిడి అయిన ఉష్ణం, ఎం అనేది ద్రవ్యరాశి మరియు డెల్టా టీ అనేది ఉష్ణోగ్రతలో మార్పు. విశిష్టోష్ణం అనంతం కావాలంటే హారం 0 కావాలి, అంటే delta T is equal to 0 కావాలి. కాబట్టి ఉష్ణాన్ని గ్రహించిన లేదా విడుదల చేసిన ఉష్ణోగ్రతలో మార్పు ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్. ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి, బేకాలైట్, మెలమిన్. ఆప్షన్స్ వచ్చేసి ఏ మాత్రమే, బి మాత్రమే, ఏ మరియు బి, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఏ మరియు బి, బేకాలైట్ మరియు మెలమిన్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి బేకాలైట్ మరియు మెలమిన్ రెండు థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లకు ఉదాహరణలు. వీటిని ఒకసారి అచ్చులో పోసిన తర్వాత మళ్ళీ వేడి చేసి కరిగించలేము. నెక్స్ట్ క్వశ్చన్, బలమైన ఆమ్లం బలహీనమైన క్షారాల నుండి పొందే లవణాల స్వభావం. ఆప్షన్స్ ఆమ్ల స్వభావం, క్షార స్వభావం, తటస్థ స్వభావం, ఏదీ కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 ఆమ్ల స్వభావం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి బలమైన ఆమ్లం మరియు బలహీనమైన క్షారం చర్య జరిపినప్పుడు బలమైన ఆమ్లం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీని ఫలితంగా ఏర్పడిన లవణం ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, అణు స్వాభావికమైన వర్ణపటం. ఆప్షన్స్ రేఖా వర్ణపటం, పట్టీ వర్ణపటం, ఆవిచ్ఛిన్న వర్ణపటం, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 పట్టీ వర్ణపటం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి అణువులు బ్యాండ్ పట్టీ వర్ణపటాలను ఉత్పత్తి చేస్తాయి, అయితే పరమాణువులు రేఖా వర్ణపటాలను ఉత్పత్తి చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక ఆవర్తన పట్టికలో ఎస్ బ్లాక్ మూలకాలన్నీ. ఆప్షన్స్ అలోహాలే, లోహాలే, అర్ధలోహాలే, ఏదీ కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 లోహాలే.
నెక్స్ట్ క్వశ్చన్, రంగుల మిశ్రమం నుండి రంగులను వేరు చేయు పద్ధతి. ఆప్షన్స్: అంశిక స్వేదనం, స్వేదనం, వడపోత, క్రోమటోగ్రఫీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 క్రోమటోగ్రఫీ. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి రంగుల మిశ్రమంలోని వివిధ రంగు కారకాలు వేర్వేరు కరుగుడు స్వభావం లేదా ఆదిశోషణ స్వభావం కలిగి ఉండడం ఆధారంగా క్రోమటోగ్రఫీ పద్ధతి ద్వారా వాటిని వేరు చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సెల్యులోజ్తో తయారు చేయబడ్డ కృత్రిమ పట్టుదారం. ఆప్షన్స్: రేయాన్, నైలాన్, ఆక్రలిక్, నూలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 రేయాన్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సెల్యులోజ్ రసాయన ప్రక్రియ ద్వారా తయారు చేయబడిన కృత్రిమ పట్టుదారం రేయాన్. దీనిని కృత్రిమ పట్టు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రమాణ కాలంలో ప్రయాణించిన దూరం. ఆప్షన్స్: వేగం, కాలం, సమవేగం, త్వరణం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 వేగం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ప్రమాణ కాలంలో ప్రయాణించిన దూరాన్ని వేగం అంటారు. ఇది ఒక ప్రాథమిక భౌతిక భావన. ఆప్షన్లో ఉన్న కాలం అనేది సమయాన్ని కొలిచేది, సమవేగం అనేది స్థిరమైన వేగాన్ని సూచిస్తుంది మరియు త్వరణం అనేది వేగంలో మార్పు రేటును సూచిస్తుంది. కాబట్టి సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 వేగం. నెక్స్ట్ క్వశ్చన్, నిరోధాల సమాంతర సంధానంలో ఫలిత నిరోధం విలువ. ఆప్షన్స్: తక్కువ, సమానం, చెప్పలేము, ఎక్కువ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 తక్కువ. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి నిరోధాలను సమాంతరంగా కలిపినప్పుడు ఫలిత నిరోధం విలువ ఆ సంధానంలో ఉన్న విడివిడి నిరోధాలన్నింటికంటే తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సమాన ఉష్ణోగ్రత పీడనాల వద్ద ఘన పరిమాణాలు భారాలకు ఏ విధంగా ఉంటాయి? ఆప్షన్స్: విలోమానుపాతంలో, అనులోమానుపాతంలో, సమానంగా, మార్పు ఉండదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అనులోమానుపాతంలో. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి అవగాడ్రో నియమం ప్రకారం సమాన ఉష్ణోగ్రత మరియు పీడనాల వద్ద వాయువుల ఘనపరిమాణాలు వాటి మోల్ సంఖ్యకు అనులోమానుపాతంలో ఉంటాయి. మోల్ సంఖ్య భారానికి అనులోమానుపాతంలో ఉంటుంది కాబట్టి ఘనపరిమాణాలు భారాలకు అనులోమానుపాతంలో ఉంటాయి.
నెక్స్ట్ క్వశ్చన్, సోడియం యొక్క లాటిన్ నామం? Options ferrum, kalium, natrium, aurum. Answer వచ్చేసి ఆప్షన్ 3 నేట్రియం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సోడియం యొక్క రసాయన చిహ్నం Na. ఈ చిహ్నం దాని లాటిన్ నామం నేట్రియం నుండి తీసుకోబడింది. నెక్స్ట్ క్వశ్చన్, సోలార్ కుక్కర్లో వాడు దర్పణాలు? ఆప్షన్స్ కుంభాకార, సమతల, పుటాకార, 1 and 3. Answer వచ్చేసి ఆప్షన్ 3 పుటాకార. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సోలార్ కుక్కర్లలో సాధారణంగా పుటాకార దర్పణాలను ఉపయోగిస్తారు. ఇవి సూర్యకాంతి కిరణాలను ఒకే బిందువు వద్ద కేంద్రీకరించి ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, జీవ పదార్థం బొగ్గుగా మారే ప్రక్రియ? Options pasteurisation, galvanisation, carbonisation, cracking. Answer వచ్చేసి ఆప్షన్ 3 కార్బొనైజేషన్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి జీవ పదార్థం అధిక ఉష్ణోగ్రత మరియు పీడనం వద్ద నెమ్మదిగా బొగ్గుగా మారే ప్రక్రియను కార్బనైజేషన్ అని పిలుస్తారు. ఈ ప్రక్రియకు మిలియన్ల సంవత్సరాలు పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యోదయం సూర్యాస్తమయంలో సూర్యుడు ఎర్రగా కనబడడానికి గల కారణం? ఆప్షన్స్ ఎరుపు రంగు అధిక విక్షేపణం, ఎరుపు రంగు అల్ప విక్షేపణం, మార్పు చెందకపోవడం, వక్రీభవనం చెందడం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఎరుపు రంగు అల్ప విక్షేపణం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయాల్లో సూర్యకాంతి భూ వాతావరణంలో ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది. తక్కువ తరంగదైర్ఘ్యం కలిగిన రంగులు ఎక్కువ విక్షేపణం చెందుతాయి. అయితే ఎక్కువ తరంగదైర్ఘ్యం కలిగిన ఎరుపు రంగు తక్కువగా విక్షేపణం చెంది మన కళ్ళకు చేరుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సంధాన తీగలుగా లోహాలను ఉపయోగించడానికి గల కారణం? ఆప్షన్స్ తాంతావత ధర్మం, స్తరణీయ ధర్మం, విద్యుత్ ప్రవాహ ధర్మం, ద్యుతి ధర్మం. ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 తాంతవత ధర్మం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే లోహాలు మంచి విద్యుత్ వాహకాలు మరియు వాటికి తాంతవత ధర్మం ఉండడం వల్ల వాటిని సన్నని తీగలుగా మార్చవచ్చు. అందుకే వాటిని సంధాన తీగలుగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాక్టీరియాను పరిశీలించడానికి వాడే రంజనం. Options safranin, crystal violet, methylene blue, glycerin. Answer వచ్చేసి ఆప్షన్ 2 క్రిస్టల్ వయోలెట్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులను మైక్రోస్కోప్ కింద స్పష్టంగా చూడడానికి రంగులు ఉపయోగిస్తారు. క్రిస్టల్ వయోలెట్ అనేది బ్యాక్టీరియాను రంగు వేయడానికి ఉపయోగించే ఒక సాధారణ రంజనం. ఇది గ్రామ్ స్టెయినింగ్ ప్రక్రియలో ప్రాథమిక రంగుగా పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపరమాణుకత కలిగినది. Options argon, ozone, hydrogen, sulphur. Answer వచ్చేసి ఆప్షన్ 2 ఓజోన్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ఓజోన్ అణువు 3 ఆక్సిజన్ పరమాణువులను కలిగి ఉంటుంది కాబట్టి దీనికి త్రిపరమాణుకత ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రాన్ అతి తక్కువ శక్తి గల ఆర్బిటాల్ని ముందుగా ఆక్రమిస్తుంది అనునది. ఆప్షన్స్ హుండ్ నియమం, పౌలి వర్జన నియమం, ఆఫ్బౌ నియమం, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఆఫ్బౌ నియమం. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ఎలక్ట్రాన్ల ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ను నిర్ణయించే నియమాలలో ఆఫ్బౌ నియమం ఒకటి. దీని ప్రకారం ఎలక్ట్రాన్లు ముందుగా తక్కువ శక్తి స్థాయి ఆర్బిటాళ్లను నింపుతాయి, ఆ తర్వాతే ఎక్కువ శక్తి స్థాయి ఆర్బిటాళ్లను నింపుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, కంగారు ఆస్ట్రేలియాకు, కివి న్యూజిలాండ్కు మాత్రమే పరిమితమైతే వానిని ఇలా పిలవవచ్చు. ఆప్షన్స్ స్థానిక జాతులు, ఎండెమిక్ జాతులు, 1 అండ్ 2, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 1 అండ్ 2 స్థానిక జాతులు మరియు ఎండెమిక్ జాతులు. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి మాత్రమే పరిమితమైన మరియు సహజంగా మరెక్కడా కనిపించని జాతులను ఎండెమిక్ జాతులు లేదా స్థానిక జాతులు అంటారు. కంగారు మరియు కివి ఈ కోవాకు చెందుతాయి.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైనది ఏది? ఆప్షన్స్: చలనం అనేది గమనించే వ్యక్తిని బట్టి సాపేక్షంగా ఉంటుంది. స్థిర వేగంతో కదులుతున్న కారు క్రమచలనంలో ఉంటుంది. ఓడోమీటర్ రీడింగ్ తిరోగమనం కాదు. పైవన్నీయు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీయు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవాహీ ఘర్షణను ఈ విధంగా పిలుస్తారు. ఆప్షన్స్: స్థైతిక ఘర్షణ, డ్రాగ్, 1 and 2, ఏదీ కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 డ్రాగ్. ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి ప్రవాహి ద్వారా వస్తువు చలనాన్ని నిరోధించే ఘర్షణ బలాన్ని డ్రాగ్ లేదా ప్రవాహి ఘర్షణ అంటారు. ఇది వస్తువు యొక్క వేగం మరియు ఆకారాన్ని బట్టి మారుతుంది. ఘన పదార్థాల మధ్య ఘర్షణను స్థైతిక ఘర్షణ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరి అయిన ప్రవచనం. ఆప్షన్స్: రసాయన చర్యలు జరిగినప్పుడు శక్తి మార్పులు సంభవిస్తాయి. ఒక రసాయన మార్పు జరిగినప్పుడు పరమాణువుల పునరమరిక జరుగుతుంది. అవక్షేప చర్యలలో కరగని లవణాలు ఉత్పత్తి అవుతాయి. పైవన్నీయు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీయు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శరీర ద్రవ్యరాశిలో అధిక శాతం ఉన్న మూలకం. Options: carbon, calcium, phosphorus, oxygen. Answer వచ్చేసి ఆప్షన్ 4 ఆక్సిజన్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మానవ శరీర ద్రవ్యరాశిలో అత్యధికంగా ఉండే మూలకం ఆక్సిజన్. ఇది శరీరంలో సుమారు 65% వరకు ఉంటుంది. నీరు శరీరంలో అధిక భాగం ఉండడం వల్ల నీటిలో ఉండే ఆక్సిజన్ శాతం ఎక్కువగా ఉంటుంది. కార్బన్ సుమారు 18.5%, కాల్షియం మరియు ఫాస్ఫరస్ వంటి ఇతర మూలకాలు తక్కువ శాతాలలో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, శుద్ధ లోహాన్ని సంగ్రహించుటకు ఉపయోగపడు ప్రక్రియ. ఆప్షన్స్, ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి. గలనం చేయడం, పోలింగ్, స్వేదనం, విద్యుత్ విశ్లేషణ. ఆప్షన్స్ వచ్చేసి A and B, A and C, A B and C, A B C and D. Answer వచ్చేసి option 4 A B C and D. So ఇవి ఫిజిక్స్కి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.